హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ఉదయం హడావుడిలోనైనా ఎప్పుడైనా వంట త్వరగా చేసేయాలి అన్నప్పుడైనా ఒంట్లో బాగాలేనప్పుడైనా త్వరగా చేసుకునే ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్ ఈరోజు వీడియోలో చూద్దామండి. అవే ఈజీగా చేసుకునే పొటాటో ఫ్రై ఇంకా వంకాయ మజ్జిగ చారు. ఇవి రెండు కాంబోగా చేసుకున్నా కూడా ఎంతో టేస్టీగా ఉంటుంది. అయితే ఈ రెసిపీ ఎలా చేయాలో చూడబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా పొటాటో ఫ్రై కోసం స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ పోపు దినుసులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం చిటపట్లాడినప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత చీలికలుగా కట్ చేసుకున్న మూడు పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ముందుగా కట్ చేసి ఉంచుకున్న మూడు మీడియం సైజు ఆనియన్ ముక్కల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఆనియన్ మరి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయక్కర్లేదండి. సాఫ్ట్గా అయ్యే వరకు, లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆనియన్ త్వరగా వేయడానికి కొంచెం ఉప్పు మరియు పసుపు వేసుకొని ఒకసారి బాగా కలిపి ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ బాగా వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసి ఉంచుకున్న నాలుగు పొటాటో ముక్కల్ని వేసుకొని ఒకసారి బాగా కలిపి మూత పెట్టి పొటాటో ఎయిటీ పర్సెంట్ మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ పొటాటోని ఎయిటీ పర్సెంట్ కుక్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మరొక స్టవ్ పై వేరొక ప్యాన్ పెట్టుకుని అందులో అర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని నాలుగు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న వంకాయల్ని వేసుకొని ఒకసారి బాగా కలిపి మూత పెట్టి మగ్గనివ్వాలి. వంకాయలు త్వరగా మగ్గిపోవటానికి కొంచెం సాల్ట్ ఇంకా పసుపు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపి మూత పెట్టుకొని సిమ్లో ఉంచి మగ్గనివ్వాలి. ఇలా వంకాయలు ఇంకా పొటాటో మగ్గే లోపల ఒక గిన్నెలో ఒక కప్పు పెరుగు తీసుకొని అందులో సరిపడా సాల్ట్ వేసి అరకప్పు వరకు వాటర్ వేసుకొని విస్కర్తో ఉండలేమీ లేకుండా బాగా విస్క్ చేసుకోవాలి.
ఇక్కడ ఈ కన్సిస్టెన్సీలో సరిపోతుందండి. ఈ లోపల పొటాటో అనేవి మగ్గిపోయాయి. ఇందులో ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసి బాగా కలిపి కారం ఇంకా ధనియాల పొడి ఫ్రై అయ్యే వరకు ఒక అర నిమిషం వేపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ని చిలకరించుకోవాలి. ఇలా చేయటం వల్ల కర్రీ అనేది మరీ పొడి పొడిలాడుతూ ఉండకుండా అన్నంలో కానీ చపాతీలో కానీ కలవటానికి వీలుగా బాగుంటుంది. ఇలా కొంచెం వాటర్ వేసిన తర్వాత మంటని సిమ్లోనే ఉంచుకొని మూత పెట్టి కొంచెం సేపు మగ్గనివ్వాలి. ఈ లోపల వంకాయలు అనేది ఇలా సాఫ్ట్గా మగ్గిపోయి ఉంటాయి. ఇందులో ఒక స్పూన్ కారం వేసుకొని బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా ఒక అర నిమిషం కారం వేగే వరకు వేపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ లోపల పొటాటో అంతా పూర్తిగా మగ్గిపోయాయి కదండి. ఇందులో కొత్తిమీర వేసుకుంటే సింపుల్ potato fry అనేది రెడీ అవుతుంది. ఇలా కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇప్పుడు మనం విస్క్ చేసి ఉంచుకున్న పెరుగులో వేయించిన వంకాయ ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులో తాలింపు వేసుకుందామండి. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని తాలింపు వేసుకుని గిన్నె పెట్టుకొని అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకొని వేగనివ్వాలి. పోపు దినుసులు బాగా వేగిన తర్వాత ఇందులో ఒక ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా వేగిన తర్వాత కరివేపాకు, చీలికలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొంచెం ఇంగువ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా వేగిన తాలింపుని మనం కలిపి ఉంచుకున్న వంకాయ ఇంకా పెరుగు మిశ్రమంలో వేసి ఒకసారి బాగా కలుపుకొని ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి కలుపుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు పచ్చివి వేసుకుంటే తినేటప్పుడు కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ. ఇది ఇలా మరీ లూజ్గా కాకుండా వాటర్ చాలా తక్కువగా వేసుకొని థిక్గా చేసుకుంటే చపాతీలో కూడా చాలా బాగుంటుంది వంకాయ పెరుగుచారు. చివరిగా కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే మన వంకాయ పెరుగుచారు రెడీ అయిపోయింది. ఇప్పుడు మన రెండు కర్రీస్ని డిష్ అవుట్ చేసుకుందాం. అంతే అండి, ఎంతో సింపుల్గా అరగంటలో వంట మొత్తం చేసేయచ్చు. ఈ aloo fry ఇంకా వంకాయ మజ్జిగ చారు రైస్ ఇంకా చపాతీ ఎందులోకైనా చాలా బాగుంటుంది. రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి. రెసిపీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.